ఇక ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించిన ఈనాడు వార్త సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక బడ్జెట్ సాయం సత్వారా అందించండి, ప్రధాని మోదీకి సీఎం చంద్రబాబు అనుమతి. కేంద్ర మంత్రులు అమిత్ షా, నిర్మలా సీతారామన్, నడ్డాలతో చర్చలు. విశాఖ ఉక్కు భవిష్యత్తుపై కుమారస్వామితో సమాలోచన అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం జూలై 23న ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ చేరిన కేటాయింపులకు సంబంధించిన నిధులు వేగంగా విడుదల చేసేందుకు చర్యలు తీసుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సీఎం చంద్రబాబును విజ్ఞప్తి చేశారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, హోంమంత్రి అమిత్ షాలకు అదే మాట విన్నపించారు. 2 రోజుల పర్యటన నిమిత్తం ఢిల్లీకి వచ్చిన ఆయన నివాసం శనివారం సాయంత్రం ప్రధానమంత్రి మోదీతో అధికార నివాసం 7 లోక్ కళ్యాణ్ మార్గ్ సుమారు గంటపాటు సమయమయ్యారు. ఇక అక్కడి నుంచి నేరుగా ఆర్థిక మంత్రి సీతారామన్ కార్యాలయానికి వెళ్లి సుమారుగా గంటపాటు భేటీ అయ్యారు. అక్కడ కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమ శాఖ మంత్రి కుమారస్వామి కూడా వచ్చి ఆ సమావేశంలో భాగస్వామ్యమయ్యారు. ఇక అందులో విశాఖ ఉక్కు భవిష్యత్తుపై చర్చించారు. త్వరలో హోంమంత్రి అమిత్ షా ఇంటికి వెళ్లి గంటల పాటు సమావేశం అయ్యారు. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా చంద్రబాబు నాయుడు కేంద్ర మంత్రులతో కలిసి ఒక నినాదం అనేది చేయడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రజల ఆకాంక్ష తీరుద్దాం. హోంమంత్రి అమిత్ షాతో జరిగిన సమావేశంలో విభజన చట్టం ప్రకారం చేయాల్సిన పనుల గురించి చంద్రబాబు మాట్లాడారు. రాష్ట్రంలో ఎన్డీఏ అధికారం చేపట్టిన తర్వాత మొదలుపెట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి ఆయనకు వివరించారు. కేంద్రం నుంచి తగిన చేయూతనందించాలని కోరగా అమిత్ షా సానుకూలంగా స్పందించారు తెలిసింది. గత ఎన్నికల్లో ప్రజలు ఏం ఆశించిన కూటమికి ఓటేశారో ఆకాంక్షలకు నెరవేర్చడానికి కలిసికట్టుగా పనిచేద్దామని ఇద్దరు నాయకులు నిర్ణయించారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఢిల్లీలో ప్రధాని మోదీ సన్మానించి పుష్పగుచ్చం అందిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్న ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రాష్ట్రంలో 7 కొత్త ఎయిర్పోర్ట్లు ఇక ఏర్పాటు అవకాశాలపై పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి సమీక్షించిన సీఎం చంద్రబాబు నాయుడు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఉద్యోగ బదిలీలకు పచ్చ జెండా. 15 ప్రభుత్వ శాఖలలో ఆగస్టు 19 నుంచి 31 వరకు నిషేధిత ఎత్తివేత. ఉపాధ్యాయులు, వైద్యులు లేవు. ఇక వైద్యాలయాలకు లేవు. ప్రభుత్వ మార్గదర్శకాలు విడుదల. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అమరావతి రాష్ట్ర ప్రభుత్వం 15 శాఖలలో ఉద్యోగ సాధారణ బదిలీలను పచ్చజెండా ఊపింది. బదిలీలపై ప్రస్తుతం ఉన్న నిషేధాన్ని ఆగస్టు 19 నుంచి 31 వరకు ఎత్తివేసింది. ఎక్సైజ్ శాఖలో మాత్రం సెప్టెంబర్ 15 నుంచి 17 వరకు బదిలీలు వీలు కల్పించింది. సంబంధించిన మార్గదర్శకాలు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ శనివారం సాయంత్రం ఉత్తర్వులు జారీ చేశారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక కర్ణాటక సీఎం సిద్ధరామయ్యపై విచారణ ఇక అనుమతించిన గవర్నర్ గెహ్లోత్ సీఎం భార్యకు విలీన భూములు పరిహారంగా ఇచ్చినట్లు ఫిర్యాదు. ఇక వెంకయ్య జీవితం గ్రామీణుల సంక్షేమానికి అంకితం. స్వర్ణ భారత్ ట్రస్ట్ 23 ఏళ్ల సేవా ప్రస్థానం స్ఫూర్తిదాయకం. నెల్లూరు జిల్లాలో వెంకటాచలంలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్. ఇక వైద్యులు భద్రతకు చట్టం తేవాలి. కోల్కతాలో ఘటన నిరసన వెల్లువ, వైద్యులు జూడాలు, వైద్య సిబ్బంది ఆందోళన, రాష్ట్ర వ్యాప్తంగా ఓపీ సేవలు బహిష్కరణ. ఏఐ కాదు ఏజీఐ వచ్చేస్తుంది. ఇక ఏఐని దాటిన ఏజీఐ కాలంగా వచ్చేస్తుంది. మనిషిలా ఆలోచించిన మనుషుకుని మేదే ఏజీఐ. కృత్రిమ మేధంలో వేగంగా సాగుతున్న పరిశోధనల వల్ల ఏజీఐ ఆవిష్కరణలు త్వరలో ఉంటుందనే ఊహాగానాలు రూపొందుతున్నాయన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక పోలవరం దుస్రాల దహనం, ఇక అక్రమ ఆధారాలని మాయం చేసేందుకు అనుమానం, పరిశీలించిన సగం కాల్చిన నకలేని ఆర్డీఓ వెల్లడి, పూర్తి కాలిన వాటి జోలికి వెళ్ళని యంత్రాంగం. తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం పోలవరం ప్రాజెక్టు పరిపాలన కార్యాలయం దస్త్రాలను గుట్టుగా కాల్చేశారు. ఈ వ్యవహారాలు శనివారం వెలుగులోకి వచ్చింది. పోలవరం ఎడమ ప్రధాన కాలువ భూసేకరణ విభాగం దస్త్రాలు పేర్కొంటున్నారు. వీటిని కార్యాలయ గేటు బయట సిబ్బంది కాల్చేశారు. మీడియా వెలుగులోకి తేవడంతో సగం కాలిన కొన్నిటికి లోపలికి తరలించారు. ఉన్నతాధికారుల అనుమతి లేకపోవడంతో మరి వారంతా సెలవులో ఉన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక తితిదే ఇంజనీరింగ్ విభాగంలోని కాలిన వస్త్రాలు ఇక కుట్ర కోణంపై అనుమానాలు, కేసు నమోదు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఈనాడుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వార్తలు. Thank you so much. Thanks for watching RM News. Please subscribe my channel, comment, like and share. Thank you. Thank you so much.